My dear friends, Telugu మ్యాన్కి మీ స్వాగతం. సో రీసెంట్గా న్యూస్లో ఏమొచ్చిందంటే, మన గవర్నమెంట్ సిక్స్టీన్ ఇయర్స్ కంటే చిన్న పిల్లలకు సోషల్ మీడియా చూడొద్దు అనే రూల్ తేవాలి అని ట్రై చేస్తున్నారనేసి. సో దీని గురించి మనం ఇవాళ తెలుగు మ్యాన్లో డిస్కస్ చేసుకుందాము. ఇది చాలా మంచి విషయమే. చిన్నపిల్లలు సోషల్ మీడియాకి బాగా అడిక్ట్ అయిపోయారు. సెల్ ఫోన్లు పట్టుకొని వన్ ఇయర్ పిల్లలు కూడా వీడియోలు గంటలు గంటలు చూస్తున్నారు. సో పిల్లలు సోషల్ మీడియాకి అడిక్ట్ కావద్దు అనే విషయం పైన గవర్నమెంట్ ఏదో ఒక ఆలోచన పెట్టడము చాలా మంచి విషయమే. సో గవర్నమెంట్ ఏమనుకుంటున్నారంట, సోషల్ మీడియాని సిక్స్టీన్ ఇయర్స్ కంటే చిన్న పిల్లలకి మొత్తానికి బ్యాన్ చేసేయాలి, వాళ్ళు వాడకూడద్దు, సోషల్ మీడియాలో అకౌంట్స్ కూడా క్రియేట్ చేయొద్దు అని రూల్ తేవాలి అనేసి అనుకుంటున్నారంట. సో ఇక్కడ కొన్ని పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, సోషల్ మీడియా సిక్స్టీన్ ఇయర్స్ కంటే చిన్నపిల్లలకు బ్యాన్ చేయాలా అంటే, వాళ్ళు పూర్తిగా సోషల్ మీడియాలో వీడియోలు చూడొద్దా, లేకపోతే వాళ్ళు సోషల్ మీడియాలో అకౌంట్స్ కూడా క్రియేట్ చేయొద్దా? సో మొత్తానికి సోషల్ మీడియాలో వీడియోలు చూడొద్దు, అది బ్యాన్ చేసేయాలి అంటే దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయగలుగుతాము? ఇప్పుడు గవర్నమెంట్ స్ట్రిక్ట్ రూల్ తెచ్చేసిన, ఇప్పుడు ఇంట్లో పిల్లలు సోషల్ మీడియాలో వీడియోస్ చూస్తున్నప్పుడు పేరెంట్స్ ఫోన్ వాడతారు. సో పేరెంట్స్ ఫోన్ వాడినప్పుడు పేరెంట్స్ అకౌంట్ సైన్డ్ ఇన్ ఉంటుంది, అది ఒక అడల్ట్ అకౌంటే ఉంటుంది, అంటే పెద్దవాళ్ళ అకౌంట్ ఉంటుంది. సో ఇంట్లో చిన్నపిల్లలు వీడియోస్ చూస్తున్నప్పుడు గవర్నమెంట్ ఎలాంటి రూల్ పెట్టినా, ఎలాంటి టెక్నికల్ ప్రొహిబిషన్ పెట్టినా ఆ విషయాన్ని ఇంప్లిమెంట్ చేయలేము. ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళ ఫోన్ తీసుకొని వీడియోస్ చూసినప్పుడు గవర్నమెంట్కి దానిపైన ఎలాంటి కంట్రోల్ ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే, ఇవాళ రేపు మదర్సే చిన్నపిల్లలకి ఫోన్లు ఇచ్చేస్తున్నారు వీడియోస్ చూడడానికి. మనము మన ఇంట్లో చూస్తూనే ఉంటాము, మన రిలేటివ్స్ ఇంట్లో చూస్తాము, చిన్న చిన్న పిల్లలు two years three years age వాళ్ళు దినానికి గంటలు గంటలు వీడియోస్ చూస్తున్నారు. అది వాళ్ళ హెల్త్కి మంచిది కాదు, వాళ్ళ కంటికి మంచిది కాదు. కానీ ఇక్కడ ఒక్క విషయం ఆలోచిస్తే మదర్స్ కూడా ఏం చేయగలుగుతారు? ఎందుకంటే ఇవాళ రేపు మనము చాలా ఒక స్ట్రెస్ఫుల్ లైఫ్ బ్రతుకుతున్నాము.
మదర్ ఫాదర్ ఇద్దరు పనిచేస్తున్నారు, that is husband and wife. So వాళ్లకు సపోర్ట్ స్ట్రక్చర్ అనేది లేదు. సపోర్ట్ స్ట్రక్చర్ అంటే parents, grand parents, aunt, uncle ఇలాంటి వాళ్ళు పిల్లలని పెంచనికి సపోర్ట్ అనేది ఇవాళ రేపు హస్బెండ్ అండ్ వైఫ్కి దొరకలేదు. సో ఇప్పుడు ఒక మదర్ ఆఫీస్ పని చేసుకుంటూ పిల్లలను చూసుకోవాలంటే తనకు మెంటల్ అండ్ ఫిజికల్ ఎనర్జీ సరిపోవటం లేదు. సో పిల్లలు ఒక గంట రెండు గంటలన్నా తనని ఆఫీస్ పని చేయనిస్తారు అనేసి మదర్స్ సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నారు. సో పిల్లలు సెల్ ఫోన్లో బిజీ అయిపోతే మదర్స్ ఆఫీస్ పని చేసుకుంటున్నారు. సో ఇప్పుడు ఇక్కడ మదర్స్ తప్పు కూడా పూర్తిగా లేదు. అఫ్ కోర్స్ కొంతమంది మదర్స్ జాబ్ చేయకుండా కూడా పిల్లలకి సెల్ ఫోన్ ఇచ్చేసి వాళ్ళని సెల్ ఫోన్ ఎడిక్ట్ చేసేస్తున్నారు. అది ఒక మ్యాటర్ ఆఫ్ కన్సర్నే. కాకపోతే ఏ మదర్స్ అయితే చాలా కష్టపడుతున్నారు వాళ్ళ దిక్కు మా సింపతి తెలుగు మ్యాన్లో తప్పకుండా ఉంటుంది. ఇంకా వాళ్ళు పిల్లలకి సెల్ ఫోన్ ఇస్తే అది పూర్తిగా తప్పు విషయం అయితే కాదు. సో ఇక్కడ గవర్నమెంట్ ఎన్ని రూల్స్ తెచ్చినా చిన్నపిల్లలు సెల్ ఫోన్లో సోషల్ మీడియా చూడడము గవర్నమెంట్ ఆపలేదు. ఇంకొక విషయము, ఇక్కడ సిక్స్టీన్ ఇయర్స్ కంటే చిన్నపిల్లలు సోషల్ మీడియాలో ఉండొద్దు, వాళ్ళకి ప్రొఫైల్స్ ఉండొద్దు అంటే ఇక్కడ first two types of profiles ఉంటాయి. క్రియేటర్ ప్రొఫైల్ ఉంటుంది, కన్జ్యూమర్ ప్రొఫైల్ ఉంటుంది. అంటే ఎవరైతే కేవలం వీడియోస్, ఫొటోస్ సోషల్ మీడియాలో చూద్దాం అనుకుంటున్నారు వాళ్ళు కన్జ్యూమర్ అకౌంట్ క్రియేట్ చేసుకుంటారు, private account. Private account create చేసి వేరే వాళ్ళ వీడియోస్, ఫొటోస్ చూస్తారు. సో సిక్స్టీన్ ఇయర్స్ కంటే చిన్నపిల్లలు వాళ్ళు యాక్చువల్లీ ఇవాళ రేపు చిన్నపిల్లలే కాదు. ఇవాళ రేపు ఒక టెన్ ఇయర్స్ ఏజ్ వస్తేనే పిల్లలు చాలా తెలివిమంతులు అయిపోతున్నారు అండ్ వాళ్ళకు ఇంటర్నెట్ గురించి చాలా తెలిసి ఉంటుంది. సో గవర్నమెంట్ ఇప్పుడు ఎన్ని రూల్స్ తెచ్చినా వాళ్ళు ఏజ్ సిక్స్టీన్ కంటే ఎక్కువగా వేసేసి సోషల్ మీడియాలో కన్జ్యూమర్ ప్రైవేట్ అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు, చేసుకొని వాళ్ళు వీడియోస్ చూడొచ్చు. సో ఇక్కడ మళ్ళీ గవర్నమెంట్ దీనిపైన ఎలాంటి కంట్రోల్ పెట్టలేదు. గవర్నమెంట్ ఎక్కడ కంట్రోల్ పెట్టగలుగుతుందంటే క్రియేటర్ అకౌంట్స్ పైన కంట్రోల్ పెట్టగలుగుతుంది. అంటే ఎవరైతే సిక్స్టీన్ కంటే తక్కువ ఏజ్ పిల్లలకి క్రియేటర్ అకౌంట్స్ ఉంటాయి. సో ఇక్కడ గవర్నమెంట్ దీనిపైన కంట్రోల్ పెడితే యాక్చువల్లీ అది అంత మంచి విషయం కాకపోవచ్చు. ఎందుకంటే చిన్నపిల్లలు ఎవరైతే యాక్చువల్లీ క్రియేటర్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తారో వాళ్ళు జనరల్గా ఆర్టిస్ట్ ఉంటారు, జూనియర్ యాక్టర్స్ కావచ్చు, అంటే చిన్నపిల్లల యాక్టర్స్ ఉంటారు కదా వాళ్ళు కావచ్చు, సింగర్స్, మ్యూజిషియన్స్ కావచ్చు, యంగ్ స్పోర్ట్స్ పీపుల్ కావచ్చు, లేకపోతే టెక్నికల్ వీడియోస్ ఎవరైతే చేస్తున్నారో ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఏజ్లో అలాంటి పిల్లలు కావచ్చు. సో వాళ్ళని మీరు క్రియేటర్ అకౌంట్స్ క్రియేట్ చేయొద్దు అని గవర్నమెంట్ రూల్ తెస్తే అది వాళ్ళ కెరియర్కి మంచిది కాదు. ఎందుకంటే ఆర్ట్లో ఉన్న కెరియర్స్ చాలా యంగ్ ఏజ్లోనే స్టార్ట్ అవుతాయి. సో ఇక్కడ అది వాళ్ళ హ్యూమన్ రైట్స్కి అగేన్స్ట్గా అయిపోతుంది గవర్నమెంట్ ఇక్కడ అలాంటి రూల్ తెస్తే. సో గవర్నమెంట్ యాక్చువల్గా ఏం చేయాలనుకుంటుంది అది మనం ఆలోచించాలి. ఎందుకు చేయాలనుకుంటుంది అది మనం ఆలోచించాలి. అఫ్ కోర్స్ గవర్నమెంట్ మైండ్లో ఏముందంటే చిన్నపిల్లలు ఒకటైతే సోషల్ మీడియాకి అడిక్ట్ కావద్దు, ఇంకొకటి చిన్నపిల్లలు బ్యాడ్ వీడియోస్, అడల్ట్ వీడియోస్ చూడొద్దు, చూస్తే వాళ్ళ మైండ్ పాడైపోద్ది. లేకపోతే వైలెన్స్కి సంబంధించిన వీడియోసు, లేకపోతే హేట్ స్పీచ్కి సంబంధించిన వీడియోసు, రిలీజియస్ వైలెన్స్ వీడియోసు, లేకపోతే బెట్టింగ్కి సంబంధించిన వీడియోసు చూడొద్దు, అది కరెక్టే అంటున్నాను. కాకపోతే చాలామంది పిల్లలు, నాకు తెలిసిన పిల్లలు, మీకు కూడా తెలిసే ఉంటారు, చాలామంది పిల్లలు యంగ్ ఏజ్లో ఎయిట్ నైన్ ఇయర్స్ ఏజ్లో సోషల్ మీడియాలో మంచి మంచి సైన్స్, టెక్నాలజీ, నేచర్, బయాలజీకి సంబంధించిన వీడియోస్ చూసి చాలా విషయాలు నేర్చుకుంటున్నారు. స్కూల్ కంటే ఎక్కువ వాళ్ళు సోషల్ మీడియాలో వీడియోస్ చూసి నేర్చుకుంటున్నారు. సో ఇక్కడ సిక్స్టీన్ ఇయర్స్ కంటే తక్కువ పిల్లలు సోషల్ మీడియా వాడొద్దు అంటే మళ్ళీ వాళ్ళ వరల్డ్ వైడ్ నాలెడ్జ్ తక్కువైపోతుంది. మన స్కూల్స్లో అయితే మనకు తెలిసిందే, నేర్పించేది పెద్దగా ఏమీ లేదు. సో దాని గురించి ఇప్పుడు మనము ఏమనుకోవాలి? ప్రతి ఒక్క విషయంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ప్రతి ఒక్క విషయంతో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సో ఇక్కడ మెయిన్ రెస్పాన్సిబిలిటీ పేరెంట్స్ది. పేరెంట్స్ పిల్లలతో డిస్కస్ చేయాలి. ప్రతి ఒక్క పేరెంట్ వాళ్ళ కిడ్స్తో కూర్చొని every day minimum fifteen minutes to half an hour పర్సనల్గా ప్రేమగా మాట్లాడాలి. పిల్లలు ఎలాంటి వీడియోస్ చూ చూడొచ్చు, ఎలాంటి చూడొద్దు, చూడకపోతే ఎందుకు చూడొద్దు అనే రీజన్స్ పేరెంట్స్ తప్పకుండా ఇవ్వాలి. మన ఇండియాలో పేరెంట్స్ పిల్లలపైన అరిసేస్తారు, వాళ్ళని కొట్టేస్తారు, ఏ ఇది నువ్వు చూడొద్దు, ఇది మంచిది కాదు అని గట్టిగా అరిసేస్తారు. మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం పిల్లలపైన అరుస్తే వాళ్ళు మన మాట వినరు, ఇంకా మనల్ని ద్వేషించుకుంటారు. ఎప్పుడు పిల్లలకి మనము ఇది చెయ్యొద్దు అంటే అది ఎందుకు చెయ్యొద్దు అనేది మనం మంచిగా చెప్పాలి. సో పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి. ఇలాంటి అలాంటివి చూస్తే మీ మైండ్కి మంచిది కాదు, మీరు ఇంకా చిన్న పిల్లలు అని ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి. ఇంకా వాళ్ళు వాడే ఫోన్ని మనం మానిటర్ చెయ్యాలి. సో ఇక్కడ ఇలాంటి విషయాలని గవర్నమెంట్ సీరియస్ తీసుకునే కంటే పేరెంట్సే సీరియస్ తీసుకోవాలి. సో మీరేమనుకుంటున్నారు ఈ విషయం గురించి చెప్పండి, కమెంట్ సెక్షన్లో రాయండి. Thank you. Telugu man మీరు మొదటిసారి చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని వేరే వాళ్ళతో షేర్ చేయండి. బాబాయ్, టేక్ కేర్.